వాస్తవాలు CloseEncounterWithAsr programme లా తెలంగాణలో పాలన ఎట్లా పాడైందంటే, రేవంత్ రెడ్డి గురువు అయినటువంటి చంద్రబాబు నాయుడు చేస్తున్న ప్రతిదీ కూడా రేవంత్ రెడ్డి చేస్తుండు. పైగా చంద్రబాబు నాయుడు చెప్పింది, చంద్రబాబు నాయుడు మనసులో ఉన్నటువంటి ఆలోచనలు కూడా, చంద్రబాబు నాయుడి మానస పుత్రుడు కదా రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు మనసులో ఉన్నది కూడా రేవంత్ రెడ్డి చేసి పెడుతుండు. ఏంటంటే హైదరాబాద్ ను ఆగం చేయాలి, తెలంగాణ మీద కుట్రలు చేయాలి, హైదరాబాద్ అభివృద్ధిని ఆపి అమరావతికి షిఫ్ట్ అయ్యేటట్టుగా ప్లాన్ చేస్తుండు. హైదరాబాద్ కు వస్తే తెలంగాణ ప్రభుత్వం కొడుతుంది అనే ఒక వాతావరణాన్ని ప్రజల్లోకి రుద్ది ఇలా హైదరాబాద్ ని ఆగం చేసిండు. ఎవరన్నా ప్రశ్నిస్తే, నాట్లాంటి వాళ్ళు ప్రశ్నిస్తే కక్ష సాధింపు చర్యలు, నాగార్జున కుటుంబాన్ని మీ రాజకీయం కోసం కేటీఆర్ మాట్లాడుతుంటే కేటీఆర్ చెప్పే వాటి మీద మాట్లాడే దమ్ము ధైర్యం లేని, సబ్జెక్టు లేని సన్నాసులంతా ఆనాడు రకుల్ రావని సమంతని అడ్డం పెట్టుకొని, ఆడోళ్ళని అడ్డం పెట్టుకొని అందరం ఎక్కినటువంటి సన్నాసులంతా ఇలా కక్ష సాధింపు చర్యలు, ప్రశ్నిస్తుంటే బెదిరింపు ధోరణికి పాల్పడుతున్నారు. మీరు చూడండి మిత్రులారా, జిహెచ్ఎంసీ ఓట్లు అయిపోయినాక ఒక్కొక్కరి సంగతి చెప్తాం. డ్రగ్స్ కేసుకు సంబంధించి, అంటే ఫిల్మ్ ఇండస్ట్రీలో మహిళల మీద జరిగినటువంటి ఇష్యూ మీద వాస్తవంగా వాళ్ళు ఇంకా ట్వీట్ కాడనే ఆగిర్రు. నిజంగా ఫిల్మ్ ఇండస్ట్రీ ట్వీట్లు కాదా మీరు, మీ హీరోయిజం ఎక్కడా? రోడ్డు మీదకి రావాలి. ఎన్టీఆర్ లాంటి ఉద్యమం తెలిసినటువంటి వాళ్ళు ఒక టెంట్ వేసుకొని హైదరాబాద్ లో ఒక ధర్నా వేస్తే మీ యూనిటీ తెలిసేది. మా అసోసియేషన్ ఏడవన్నది ఒక మహిళ మీద, రకుల్ మీద, సమంత మీద, ముఖ్యం సినిమా ఇండస్ట్రీలో ఉన్న హీరోయిన్ల మీద తప్పుడు కూతలు కూసిన కొండా సురేఖకు బుద్ధొచ్చేలా, అలా స్క్రిప్ట్ ఇచ్చి మాట్లాడించిన రేవంత్ రెడ్డికి సిగ్గొచ్చేలా మీరు ఒక ధర్నాకి పిలిపిచ్చుంటే, ఓ ధర్నా చేసుంటే నిజంగా నా టాలీవుడ్ లో సినిమాలు హీరోలు నిజంగానే హీరోయిజం సినిమాల్లో కాదయా, వాళ్ళ జోలికి వస్తే బయట కూడా హీరోయిజం చూపిస్తారు అనుకునేవాడిని. కానీ ఈ రోజు తోటి మీరంతా ట్విట్టర్ పులులే, అంతకుమించి మీరు హీరోలు కాదు అని నాకు అనిపిస్తుంది. నిజంగా నాగార్జునకి నేను నిజంగా సెల్యూట్ చేస్తున్నా. నా కుటుంబాన్ని రక్షించుకోవడం కోసం నా కర్తవ్యం, మద్దతిచ్చిన సినీ పరిశ్రమకు ధన్యవాదాలు, వెనక్కి తగ్గే ప్రసక్తి లేదు, ఇది వ్యక్తిగతం కాదు, మంత్రి హద్దులు దాటి అనుచితంగా మాట్లాడారు, సమంతకు క్షమాపణ చెప్పారు, మా సంగతి ఏంది, సురేఖ క్షమాపణ చెప్పినా వదిలే ప్రసక్తి లేదు అని చెప్పేసి ఒక హీరోగా సినిమాలనే కాదు నిజ జీవితంలో కూడా హీరోలా నిలబడ్డాడు. ఒక చిన్న పక్షికి ఏదైనా దాడి జరిగితే 10 పక్షులు వస్తాయి. తన కుటుంబం మీద ఒక చిన్న కోడి పిల్లని ఏదైనా గద్దొస్తే కోడి గద్దతోటి కొట్లాడుతుంది. అట్లాంటిది తనను, తన కొడుకును, తన ఖ్యాతిని, మహిళల్ని అవమానిస్తే నాగార్జున ఎందుకు మౌనం కూకుంటాడు? 100% కొట్లాడతాడు. 100% కొట్లాడితే రేవంత్ అన్న సైన్యం పేరు మీద కొండా సురేఖకి మద్దతుగా సినిమా ఇండస్ట్రీకి రేవంత్ రెడ్డి సైన్యం డైరెక్ట్ వార్నింగ్ ఇస్తుంది. ఇది తెలంగాణలో ప్రతీకారం. పగలు ప్రతీకారాలు ఏ విధంగా రెచ్చగొట్టాలి, ఏ విధంగా మేము ప్రభుత్వం మా చేతిలో ఉంది, ఏ విధంగా వాళ్ళని ఇబ్బంది పెడతామని చెప్పేసి డైరెక్ట్ గా ఇట్లాంటివి డైరెక్ట్ గా పోస్టింగ్లు పెడుతూ భయపట్టిస్తుంటే, ఫ్యాక్షన్ రాజకీయాల్ని తెలంగాణలో రుద్దాలని చూస్తుంటే ఎందుకు మౌనంగా ఉండాలో ఆలోచన చేయండి, ఒకసారి ఆలోచన చేయండి. ముఖ్యంగా మిత్రులారా, చాలా విషయాలు చెప్పాలి, చాలా విషయాలు చెప్పాలి. ముఖ్యమంత్రితో కేవీపీ డి అంటే డి, నర్మగర్భ చురకలతో రేవంత్ లేఖ, నా నిబద్ధత గురించి ఒక కాంగ్రెస్ సీఎంకు నేను చెప్పుకోవాల్సిన రావడం బాధాకరం అని చెప్పేసి, మూసీ ప్రాజెక్టు వైఎస్ ఆలోచననే పేదలకు నష్టం కలగకూడదని విరమించుకున్నాం, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయొద్దనే చేపట్టలేదు, నా ఇల్లు బఫర్ జోన్ లో ఉంటే నేనే కూల్చేస్తా, మార్కింగ్ పారదర్శకంగా ఉండాలని ఒక సీనియర్ వైఎస్ఆర్ ఆత్మ కేవీపీ రామచంద్ర చెప్తున్నారు నీ పాలన గురించి. నిన్ను ఇప్పటికి కాంగ్రెస్ ముఖ్యమంత్రి కూడా చూస్తలేడు ఆయన, చంద్రబాబు నాయుడు తొత్తుగానే చూస్తుండు. అందుకనే మార్కింగ్ అనేది పారదర్శకంగా ఉండాలని చెప్తుండు. నీ అధికారుల మీద కూడా నమ్మకమే పోయింది ఆయన మాటలల్లా. ఇంకేమంటుండు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయొద్దు, 1,50,000 కోట్ల నీ కాంగ్రెస్ పార్టీకి నీ ఢిల్లీలకు కప్పం కట్టడం కోసం కాలేయ దాని నుంచి వచ్చే కమిషన్లు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయొద్దు, పేదలకు నష్టం జరగద్దని ఆనాడు వైఎస్ఆర్ ఊకున్నాడని కేవీపీ వైఎస్ఆర్ ఆత్మ చెప్తుంటే, రేవంత్ రెడ్డి కొంతమంది జోకర్ గాళ్లను సోషల్ మీడియాలో డబ్బులు ఇచ్చుకుంటూ పెట్టే పోస్టింగ్లను నమ్ముకొని తెలంగాణను లూటీ చేస్తా అంటే ఆకుల శ్రీనివాస్ రెడ్డి లాంటి వాళ్ళు మౌనంగా ఉంటారా? నా మీద ఇప్పటికి ఎన్ని కేసులు అయినాయో లెక్కనే లేదు, ఏ పోలీస్ స్టేషన్ అయినా కూడా తెలియదు. పోలీసు వాళ్ళు అత్యుత్సాహం చూపిస్తుర్రు, అత్యుత్సాహం గుర్తుపెట్టుకోర్రి, గుర్తుపెట్టుకోర్రి. ఒకసారి చూస్తే మీకే అర్థమవుతుంది, మీకే అర్థమవుతుంది. జర్నలిస్టులపై క్రిమినల్ కేసులు పెట్టడం ప్రభుత్వాలు మానుకోవాలి, సుప్రీంకోర్టు అంటుంది. జర్నలిస్టులపై క్రిమినల్ కేసులు పెట్టడం ప్రభుత్వాలు మానుకోవాలి, ప్రభుత్వాలను విమర్శించడం జర్నలిస్టుల హక్కు, విమర్శించినంత మాత్రాన కేసులు పెట్టడం తప్పు అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్తుంది, సుప్రీంకోర్టు చెప్తుంది. కానీ కొంతమంది పోలీసు వాళ్ళు అత్యుత్సాహం చూపించి ఏదో చేయాలనుకుంటుర్రు. పోలీసుల్లారా, పోలీస్ అన్నల్లారా, అక్కల్లారా, మళ్ళీ చెప్తున్నా, మీరు మరీ ఎమోషన్ అయిపోయి కేసులు కడితే మీకు నచ్చింది చేస్తే ఏమైతుంది? కోరుట్లలో ఎస్ఐ కొట్టిందని మనస్తాపం చెంది శివప్రసాద్ అనే వ్యక్తి ఆత్మయత్నం, ఎస్ఐని సస్పెండ్ చేసిన మల్టీజోన్ ఐజీ చంద్రశేఖర్ రెడ్డి, మీ ఉద్యోగాలే పోతాయి, మీ మీద కూడా కేసులు అవుతాయి, మీరు కూడా ఊసలు లెక్క పెట్టే రోజులు వస్తాయి. ఇలా పోలీసుల్లో మమ్మల్ని అడిగేటోడు ఎవరు లేడని, ప్రభుత్వం మమ్మల్ని ఉసిగొల్పుతుందని మీరు ఇంకా ఎక్కువ చేస్తే ఇది ప్రజాస్వామ్యం, ఇది ప్రజాస్వామ్యం. తెలంగాణ నిజాం నిరంకుశ పాలనని ఎదుర్కొన్న గడ్డ. ఈ గడ్డ మీద మీరు అత్యుత్సాహం చూపించి కేసులు కడతాము, తప్పుడు కేసులు పెడతాము, సంపుతా అంటే ప్రభుత్వం జోలికి పోము అంటే కుదరదు. పనిచేయడానికి వచ్చిర్రు, నిబద్ధతతో పనిచేసేది ఉంటే చేయండి, లేదు ప్రభుత్వానికి ఊడిగం చేయాలంటే కండువా కప్పుకొని పనిచేయండి. అట్లా కూడా మేము మాకేమి ఇబ్బంది లేదు. నేను గతంలో చెప్పిన, నేనే మా అక్క ఒక 5-6 పోలీస్ స్టేషన్లో కేసు పెడితే ఎఫ్ఐఆర్లు కాలే, సంపుతా అంటే ఎఫ్ఐఆర్లు కాలే, వేరే వాళ్ళు చిన్న పిటిషన్ ఇస్తే ఎఫ్ఐఆర్లు చేసిర్రు. ఏం పోలీస్ నడుస్తుంది తెలంగాణలో? నిజంగా చెప్తే ఇజ్జత్మానం పోతుంది. తెలంగాణ పోలీసులు ముఖం ఏడ పెట్టుకుంటారు నాకు తెలియదు కానీ, నిజంగా నాకు తెలియదు కానీ వాస్తవంగా ఏంది అన్యాయము, ఏంది కథ ఒకసారి మీరు చూడండి మిత్రులారా, మీకు తెలియాలే ఎంత దుర్మార్గం అండి. ఈ వీడియో ఇప్పటికీ ఉంటది, ఇప్పటికీ ఉంటది. మీరు ట్విట్టర్లా ఎంత మంది తిట్టిరో డీజీపీని, ఎంత మంది పోలీసులను క్వశ్చన్ చేసిర్రో, కానీ ఇప్పటి వరకు పోలీసులు ఎఫ్ఐఆర్ ఇయ్యలే. ఏమనాలే వీళ్ళని? వందల మంది, వేల మంది డీజీపీని, పోలీసులని, ప్రభుత్వాన్ని ట్యాగ్ చేస్తూ ఇష్టారీతిగా మాట్లాడుతుంటే, ప్రజాస్వామ్యం ఉన్నదా అని అడుగుతుంటే, స్పందిస్తారా అంటే, యాక్షన్ తీసుకుంటారా అంటే మమ్మల్ని కాదు, మాకు సంబంధం లేదు, మేము కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నాం అన్నట్టుగా డీజీపీ ప్రవర్తిస్తే ఇక ఎవరికి చెప్పుకోవాలి? ఈ రాష్ట్రానికి ఒక హోంమంత్రే దిక్కులేడు. ఎందుకు దిక్కులేడో మీ అందరికీ తెలుసు. ఎందుకంటే పాత నేరాలు ఏమన్నా హోంమంత్రి పెడితే ఇంకొకరికన్నా అప్ప చెప్తే, మా దుద్దిళ్ళ శ్రీధర్ బాబు లాంటి వాళ్ళకి అప్ప చెప్తే, నీ చరిత్ర తెలుసు కదా, నువ్వు చేసిన పాపాలు, బ్లాక్ మెయిల్లు అవన్నీ బయటకు తీస్తారేమన్న భయంతో రేవంత్ రెడ్డి దగ్గరే ఆ శాఖ పెట్టుకున్నాడు. పైగా పోలీసు వాళ్ళంతా వాళ్ళకి కంప్లీట్ గా సరెండర్ అయిపోయి పనిచేస్తుర్రు. దేని మంచిదో ఇప్పటికి నాకు అర్థమైతలేదు. ఢిల్లీలో తేల్చుకుంటాం, దసరాలోగా అందరికీ మాఫీ చేయాల్సిందే, వరంగల్ రైతు డిక్లరేషన్ అమలు ఏమైంది? ఒక్కసారి ఆలోచన చేయండి. మంత్రులు, ఎమ్మెల్యేలు నిలదీయండి. రేవంత్ రెడ్డి మొనగాడు కాదు, మోసగాడు. 70% మంది రైతులకు రుణమాఫీ కాలేదు హరీష్ రావు అంటుండు. దీనికి సమాధానం ఏం చెప్తావు రేవంత్ రెడ్డి? ఎంతమంది పేడుగాళ్లతోటి పోస్టులు పెట్టిపిస్తే ఈ నిజాలన్నీ అబద్ధాలైతాయి.
ఎంతమంది కొనుగోళ్లను తీసుకొచ్చి తెలంగాణ ప్రజల చెమట చుక్కల్ని వాళ్లకు దోసి పెడితే, వాళ్లకు నెల జీతాలుగా పంచి పెడితే ఈ నిజాలన్నీ అబద్ధాలు అయితాయా? అయితాయా? ఒక్కసారి ఆలోచన చెయ్యండి రేవంత్ రెడ్డి గారు, ఒకసారి ఆలోచన చెయ్యండి. దయచేసి నేను మళ్ళీ చెప్తున్నా, ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరు ఏం చేసినా, కొంతమందికి జీతాలు ఇచ్చి తిట్టిపించినా, కొంతమంది గూండాలకి సుఫారులు ఇచ్చి దాడులు చేపించిన, ఆకుల శ్రీనివాసరెడ్డి ఒక్కడే కాదు, చాలా ఛానళ్ళు, చాలా గొంతులు ఇలా నిర్భయంగా నిజాయితీగా నిలబడి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాయి. గర్జించే రోజు కూడా వస్తది. ఆ గర్జనలో ఈ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో కొట్టుకపోతుంది. నేను మళ్ళీ చెప్తున్నా, ఆ గర్జనలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో కొట్టుకపోతుంది. అయినా కూడా కాంగ్రెస్ పార్టీ పెద్దలకు కనీసం చీమ చీమ కుట్టినట్టు కూడా ఉంటలేదు. కాబట్టి ఇప్పటికైనా అర్థం చేసుకుంటే మంచిది. మిత్రులారా, వార్తలు వాస్తవాలు CloseEncounterWithAsr ప్రోగ్రాంలా తెలంగాణలో పాలన ఎట్లా పాడైందంటే, రేవంత్ రెడ్డి గురువు అయినటువంటి చంద్రబాబు నాయుడు చేస్తున్న ప్రతిదీ కూడా రేవంత్ రెడ్డి చేస్తుండు. పైగా చంద్రబాబు నాయుడు చెప్పింది, చంద్రబాబు నాయుడు మనసులో ఉన్నటువంటి ఆలోచనలు కూడా, చంద్రబాబు నాయుడి మానస పుత్రుడు కదా రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు మనసులో ఉన్నది కూడా రేవంత్ రెడ్డి చేసి పెడుతుండు. ఏంటంటే హైదరాబాద్ ను ఆగం చేయాలి, తెలంగాణ మీద కుట్రలు చేయాలి, హైదరాబాద్ అభివృద్ధిని ఆపి అమరావతికి షిఫ్ట్ అయ్యేటట్టుగా ప్లాన్ చేస్తుండు. హైదరాబాద్కు వస్తే తెలంగాణ ప్రభుత్వం కొడుతుంది అనే ఒక వాతావరణాన్ని ప్రజల్లోకి రుద్ది ఇలా హైదరాబాద్ ని ఆగం చేసిండు. ఎవరన్నా ప్రశ్నిస్తే, నాట్లాంటి వాళ్ళు ప్రశ్నిస్తే కక్ష సాధింపు చర్యలు, నాగార్జున కుటుంబాన్ని మీ రాజకీయం కోసం కేటీఆర్ మాట్లాడుతుంటే కేటీఆర్ చెప్పే వాటి మీద మాట్లాడే దమ్ము ధైర్యం లేని, సబ్జెక్టు లేని సన్నాసులంతా ఆనాడు రకుల్ రావని సమంతని అడ్డం పెట్టుకొని, ఆడోళ్ళని అడ్డం పెట్టుకొని అందరం ఎక్కినటువంటి సన్నాసులంతా ఇలా కక్ష సాధింపు చర్యలు, ప్రశ్నిస్తుంటే బెదిరింపు ధోరణికి పాల్పడుతున్నారు. మీరు చూడండి మిత్రులారా, జిహెచ్ఎంసీ ఓట్లు అయిపోయినాక ఒక్కొక్కరి సంగతి చెప్తాం. డ్రగ్స్ కేసుకు సంబంధించి, అంటే ఫిల్మ్ ఇండస్ట్రీలో మహిళల మీద జరిగినటువంటి ఇష్యూ మీద వాస్తవంగా వాళ్ళు ఇంకా ట్వీట్ కాడనే ఆగిర్రు. నిజంగా ఫిల్మ్ ఇండస్ట్రీ ట్వీట్లు కాదా మీరు, మీ హీరోయిజం ఎక్కడా? రోడ్డు మీదకి రావాలి. ఎన్టీఆర్ లాంటి ఉద్యమం తెలిసినటువంటి వాళ్ళు ఒక టెంట్ వేసుకొని హైదరాబాద్ లో ఒక ధర్నా వేస్తే మీ యూనిటీ తెలిసేది. మా అసోసియేషన్ ఏడవన్నది ఒక మహిళ మీద, రకుల్ మీద, సమంత మీద, ముఖ్యం సినిమా ఇండస్ట్రీలో ఉన్న హీరోయిన్ల మీద తప్పుడు కూతలు కూసిన కొండా సురేఖకు బుద్ధొచ్చేలా, అలా స్క్రిప్ట్ ఇచ్చి మాట్లాడించిన రేవంత్ రెడ్డికి సిగ్గొచ్చేలా, మీరు ఒక ధర్నాకి పిలిపిచ్చుంటే, ఓ ధర్నా చేసుంటే నిజంగా నా టాలీవుడ్ లో సినిమాలు హీరోలు నిజంగానే హీరోయిజం సినిమాల్లో కాదయా, వాళ్ళ జోలికి వస్తే బయట కూడా హీరోయిజం చూపిస్తారు అనుకునేవాడిని. కానీ ఈ రోజు తోటి మీరంతా ట్విట్టర్ పులులే, అంతకుమించి మీరు హీరోలు కాదు అని నాకు అనిపిస్తుంది. నిజంగా నాగార్జునకి నేను నిజంగా సెల్యూట్ చేస్తున్నా. నా కుటుంబాన్ని రక్షించుకోవడం కోసం నా కర్తవ్యం, మద్దతిచ్చిన సినీ పరిశ్రమకు ధన్యవాదాలు, వెనక్కి తగ్గే ప్రసక్తి లేదు, ఇది వ్యక్తిగతం కాదు, మంత్రి హద్దులు దాటి అనుచితంగా మాట్లాడారు, సమంతకు క్షమాపణ చెప్పారు, మా సంగతి ఏంది, సురేఖ క్షమాపణ చెప్పినా వదిలే ప్రసక్తి లేదు అని చెప్పేసి ఒక హీరోగా సినిమాలనే కాదు నిజ జీవితంలో కూడా హీరోలా నిలబడ్డాడు. ఒక చిన్న పక్షికి ఏదైనా దాడి జరిగితే 10 పక్షులు వస్తాయి. తన కుటుంబం మీద ఒక చిన్న కోడి పిల్లని ఏదైనా గద్ద వస్తే కోడి గద్దతోటి కొట్లాడుతుంది. అట్లాంటిది తనను, తన కొడుకును, తన ఖ్యాతిని, మహిళల్ని అవమానిస్తే నాగార్జున ఎందుకు మౌనం కూకుంటాడు? 100% కొట్లాడతాడు. 100% కొట్లాడితే రేవంత్ అన్న సైన్యం పేరు మీద కొండా సురేఖకి మద్దతుగా సినిమా ఇండస్ట్రీకి రేవంత్ రెడ్డి సైన్యం డైరెక్ట్ వార్నింగ్ ఇస్తుంది. ఇది తెలంగాణలో ప్రతీకారం. పగలు ప్రతీకారాలు ఏ విధంగా రెచ్చగొట్టాలి, ఏ విధంగా మేము ప్రభుత్వం మా చేతిలో ఉంది, ఏ విధంగా వాళ్ళని ఇబ్బంది పెడతామని చెప్పేసి డైరెక్ట్ గా ఇట్లాంటివి డైరెక్ట్ గా పోస్టింగ్లు పెడుతూ భయపట్టిస్తుంటే, ఫ్యాక్షన్ రాజకీయాల్ని తెలంగాణలో రుద్దాలని చూస్తుంటే ఎందుకు మౌనంగా ఉండాలో ఆలోచన చేయండి, ఒకసారి ఆలోచన చేయండి. ముఖ్యంగా మిత్రులారా చాలా విషయాలు చెప్పాలి, చాలా విషయాలు చెప్పాలి. ముఖ్యమంత్రితో కేవీపీ డి అంటే డి, నర్మగర్భ చురకలతో రేవంత్ లేఖ, నా నిబద్ధత గురించి ఒక కాంగ్రెస్ సీఎంకు నేను చెప్పుకోవాల్సిన రావడం బాధాకరం అని చెప్పేసి, మూసీ ప్రాజెక్టు వైఎస్ ఆలోచననే పేదలకు నష్టం కలగకూడదని విరమించుకున్నాం, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయొద్దనే చేపట్టలేదు, నా ఇల్లు బఫర్ జోన్ లో ఉంటే నేనే కూల్చేస్తా, మార్కింగ్ పారదర్శకంగా ఉండాలని ఒక సీనియర్ వైఎస్ఆర్ ఆత్మ కేవీపీ రామచంద్ర చెప్తున్నారు నీ పాలన గురించి. నిన్ను ఇప్పటికి కాంగ్రెస్ ముఖ్యమంత్రి కూడా చూస్తలేడు ఆయన, చంద్రబాబు నాయుడు తొత్తుగానే చూస్తుండు. అందుకనే మార్కింగ్ అనేది పారదర్శకంగా ఉండాలని చెప్తుండు. నీ అధికారుల మీద కూడా నమ్మకమే పోయింది ఆయన మాటలల్లా. ఇంకేమంటుండు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయొద్దు, 1,50,000 కోట్ల నీ కాంగ్రెస్ పార్టీకి నీ ఢిల్లీలకు కప్పం కట్టడం కోసం కాదయా, దాని నుంచి వచ్చే కమిషన్లు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయొద్దు, పేదలకు నష్టం జరగద్దని ఆనాడు వైఎస్ఆర్ ఊపునడని కేవీపీ వైఎస్ఆర్ ఆత్మ చెప్తుంటే, రేవంత్ రెడ్డి కొంతమంది జోకర్ గాళ్లను సోషల్ మీడియాలో డబ్బులు ఇచ్చుకుంటూ పెట్టే పోస్టింగ్లను నమ్ముకొని తెలంగాణను లూటీ చేస్తా అంటే ఆకుల శ్రీనివాస్ రెడ్డి లాంటి వాళ్ళు మౌనంగా ఉంటారా? నా మీద ఇప్పటికి ఎన్ని కేసులు అయినాయో లెక్కనే లేదు, ఏ పోలీస్ స్టేషన్ అయినా కూడా తెలియదు. పోలీసు వాళ్ళు అత్యుత్సాహం చూపిస్తుర్రు, అత్యుత్సాహం గుర్తుపెట్టుకోర్రి, గుర్తుపెట్టుకోర్రి. ఒకసారి చూస్తే మీకే అర్థమవుతుంది, మీకే అర్థమవుతుంది. జర్నలిస్టులపై క్రిమినల్ కేసులు పెట్టడం ప్రభుత్వాలు మానుకోవాలి, సుప్రీంకోర్టు అంటుంది. జర్నలిస్టులపై క్రిమినల్ కేసులు పెట్టడం ప్రభుత్వాలు మానుకోవాలి. ప్రభుత్వాలను విమర్శించడం జర్నలిస్టుల హక్కు, విమర్శించినంత మాత్రాన కేసులు పెట్టడం తప్పు అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్తుంది, సుప్రీంకోర్టు చెప్తుంది. కానీ కొంతమంది పోలీసు వాళ్ళు అత్యుత్సాహం చూపించి ఏదో చేయాలనుకుంటుర్రు. పోలీసుల్లారా, పోలీస్ అన్నల్లారా, అక్కల్లారా, మళ్ళీ చెప్తున్నా, మీరు మరీ ఎమోషన్ అయిపోయి కేసులు కడితే మీకు నచ్చింది చేస్తే ఏమైతుంది? కోరుట్లలో ఎస్ఐ కొట్టిందని మనస్తాపం చెంది శివప్రసాద్ అనే వ్యక్తి ఆత్మయత్నం, ఎస్ఐని సస్పెండ్ చేసిన మల్టీజోన్ ఐజీ చంద్రశేఖర్ రెడ్డి. మీ ఉద్యోగాలే పోతాయి, మీ మీద కూడా కేసులు అవుతాయి, మీరు కూడా ఊసలు లెక్క పెట్టే రోజులు వస్తాయి. ఇలా పోలీసుల్లో మమ్మల్ని అడిగేటోడు ఎవరు లేడని, ప్రభుత్వం మమ్మల్ని ఉసిగొల్పుతుందని మీరు ఇంకా ఎక్కువ చేస్తే ఇది ప్రజాస్వామ్యం, ఇది ప్రజాస్వామ్యం. తెలంగాణ నిజాం నిరంకుశ పాలనని ఎదుర్కొన్న గడ్డ. ఈ గడ్డ మీద మీరు అత్యుత్సాహం చూపించి కేసులు కడతాము, తప్పుడు కేసులు పెడతాము, సంపుతా అంటే ప్రభుత్వం జోలికి పోము అంటే కుదరదు. పనిచేయడానికి వచ్చిర్రు, నిబద్ధతతో పనిచేసేది ఉంటే చేయండి, లేదు ప్రభుత్వానికి ఊడిగం చేయాలంటే కండువా కప్పుకొని పనిచేయండి. అట్లా కూడా మాకేమి ఇబ్బంది లేదు. నేను గతంలో చెప్పిన, నేనే మా అక్క ఒక 5-6 పోలీస్ స్టేషన్ల కేసు పెడితే ఎఫ్ఐఆర్లు కాలే, సంపుతా అంటే ఎఫ్ఐఆర్లు కాలే, వేరే వాళ్ళు చిన్న పిటిషన్ ఇస్తే ఎఫ్ఐఆర్లు చేసిర్రు. ఏం పోలీస్ నడుస్తుంది తెలంగాణలో? నిజంగా చెప్తే ఇజ్జత్మానం పోతుంది. తెలంగాణ పోలీసుల ముఖం ఏడ పెట్టుకుంటారు నాకు తెలియదు కానీ, నిజంగా నాకు తెలియదు కానీ వాస్తవంగా ఏంది అన్యాయము, ఏంది కథ ఒకసారి మీరు చూడండి మిత్రులారా, మీకు తెలియాలే ఎంత దుర్మార్గం అండి. ఈ వీడియో ఇప్పటికీ ఉంటది, ఇప్పటికీ ఉంటది. మీరు ట్విట్టర్లా ఎంత మంది తిట్టిరో డీజీపీని, ఎంత మంది పోలీసులను క్వశ్చన్ చేసిర్రో, కానీ ఇప్పటి వరకు పోలీసులు ఎఫ్ఐఆర్ చేయలే. ఏమనాలే వీళ్ళని? వందల మంది, వేల మంది డీజీపీని, పోలీసులని, ప్రభుత్వాన్ని ట్యాగ్ చేస్తూ ఇష్టారీతిగా మాట్లాడుతుంటే, ప్రజాస్వామ్యం ఉన్నదా అని అడుగుతుంటే, స్పందిస్తారా అంటే, యాక్షన్ తీసుకుంటారా అంటే మమ్మల్ని కాదు, మాకు సంబంధం లేదు, మేము కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నాం అన్నట్టుగా డీజీపీ ప్రవర్తిస్తే ఇక ఎవరికి చెప్పుకోవాలి? ఈ రాష్ట్రానికి ఒక హోంమంత్రే దిక్కులేడు. ఎందుకు దిక్కులేడో మీ అందరికీ తెలుసు. ఎందుకంటే పాత నేరాలు ఏమన్నా హోంమంత్రి పెడితే ఇంకొకరికన్నా అప్ప చెప్తే మా దుద్దిళ్ళ శ్రీధర్ బాబు లాంటి వాళ్ళకి అప్పచెప్తే నీ చరిత్ర తెలుసు కదా, నువ్వు చేసిన పాపాలు, బ్లాక్ మెయిల్లు అవన్నీ బయట తీస్తారేమన్న భయంతో రేవంత్ రెడ్డి దగ్గరే ఆ శాఖ పెట్టుకున్నాడు. పైగా పోలీసు వాళ్ళంతా వాళ్ళకి కంప్లీట్ గా సరెండర్ అయిపోయి పనిచేస్తుర్రు. దేని మంచిదో ఇప్పటికి నాకు అర్థమైతలేదు. ఢిల్లీలో తేల్చుకుంటాం, దసరాలోగా అందరికీ మాఫీ చేయాల్సిందే, వరంగల్ రైతు డిక్లరేషన్ అమలు ఏమైంది? ఒక్కసారి ఆలోచన చేయండి. మంత్రులు, ఎమ్మెల్యేలు నిలదీయండి. రేవంత్ రెడ్డి మొనగాడు కాదు, మోసగాడు. 70% మంది రైతులకు రుణమాఫీ కాలేదు హరీష్ రావు అంటుండు. దీనికి సమాధానం ఏం చెప్తావు రేవంత్ రెడ్డి? ఎంతమంది పేడుగాళ్లతోటి పోస్టులు పెట్టిపిస్తే ఈ నిజాలన్నీ అబద్ధాలైతాయి. ఎంతమంది కొనుగోళ్లను తీసుకొచ్చి తెలంగాణ ప్రజల చెమట చుక్కల్ని వాళ్లకు దోసి పెడితే, వాళ్లకు నెల జీతాలుగా పంచి పెడితే ఈ నిజాలన్నీ అబద్ధాలు అయితాయా? అయితాయా? ఒక్కసారి ఆలోచన చెయ్యండి రేవంత్ రెడ్డి గారు, ఒకసారి ఆలోచన చెయ్యండి. దయచేసి నేను మళ్ళీ చెప్తున్నా, ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరు ఏం చేసినా, కొంతమందికి జీతాలు ఇచ్చి తిట్టిపించినా, కొంతమంది గూండాలకి సుఫారులు ఇచ్చి దాడులు చేపించిన, ఆకుల శ్రీనివాసరెడ్డి ఒక్కడే కాదు, చాలా ఛానళ్ళు, చాలా గొంతులు ఇలా నిర్భయంగా నిజాయితీగా నిలబడి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాయి. గర్జించే రోజు కూడా వస్తది. ఆ గర్జనలో ఈ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో కొట్టుకపోతుంది. నేను మళ్ళీ చెప్తున్నా, ఆ గర్జనలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో కొట్టుకపోతుంది. అయినా కూడా కాంగ్రెస్ పార్టీ పెద్దలకు కనీసం చీమ చీమ కుట్టినట్టు కూడా ఉంటలేదు. కాబట్టి ఇప్పటికైనా అర్థం చేసుకుంటే మంచిది. మిత్రులారా, వార్తలు వాస్తవాలు CloseEncounterWithAsr ప్రోగ్రాంలా తెలంగాణలో పాలన ఎట్లా పాడైందంటే, రేవంత్ రెడ్డి గురువు అయినటువంటి చంద్రబాబు నాయుడు చేస్తున్న ప్రతిదీ కూడా రేవంత్ రెడ్డి చేస్తుండు. పైగా చంద్రబాబు నాయుడు చెప్పింది, చంద్రబాబు నాయుడు మనసులో ఉన్నటువంటి ఆలోచనలు కూడా, చంద్రబాబు నాయుడి మానస పుత్రుడు కదా రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు మనసులో ఉన్నది కూడా రేవంత్ రెడ్డి చేసి పెడుతుండు. ఏంటంటే హైదరాబాద్ ను ఆగం చేయాలి, తెలంగాణ మీద కుట్రలు చేయాలి, హైదరాబాద్ అభివృద్ధిని ఆపి అమరావతికి షిఫ్ట్ అయ్యేటట్టుగా ప్లాన్ చేస్తుండు. హైదరాబాద్కు వస్తే తెలంగాణ ప్రభుత్వం కొడుతుంది అనే ఒక వాతావరణాన్ని ప్రజల్లోకి రుద్ది ఇలా హైదరాబాద్ ని ఆగం చేసిండు. ఎవరన్నా ప్రశ్నిస్తే, నాట్లాంటి వాళ్ళు ప్రశ్నిస్తే కక్ష సాధింపు చర్యలు, నాగార్జున కుటుంబాన్ని మీ రాజకీయం కోసం కేటీఆర్ మాట్లాడుతుంటే కేటీఆర్ చెప్పే వాటి మీద మాట్లాడే దమ్ము ధైర్యం లేని, సబ్జెక్టు లేని సన్నాసులంతా ఆనాడు రకుల్ రావని సమాంతని అడ్డం పెట్టుకొని, ఆడోళ్ళని అడ్డం పెట్టుకొని అందరం ఎక్కినటువంటి సన్నాసులంతా ఇలా కక్ష సాధింపు చర్యలు, ప్రశ్నిస్తుంటే బెదిరింపు ధోరణికి పాల్పడుతున్నారు. మీరు చూడండి మిత్రులారా, జిహెచ్ఎంసీ ఓట్లు అయిపోయినాక ఒక్కొక్కరి సంగతి చెప్తాం. డ్రగ్స్ కేసుకు సంబంధించి, అంటే ఫిల్మ్ ఇండస్ట్రీలో మహిళల మీద జరిగినటువంటి ఇష్యూ మీద వాస్తవంగా వాళ్ళు ఇంకా ట్వీట్ కాడనే ఆగిర్రు. నిజంగా ఫిల్మ్ ఇండస్ట్రీ ట్వీట్లు కాదా మీరు, మీ హీరోయిజం ఎక్కడా? రోడ్డు మీదకి రావాలి. ఎన్టీఆర్ లాంటి ఉద్యమం తెలిసినటువంటి వాళ్ళు ఒక టెంట్ వేసుకొని హైదరాబాద్ లో ఒక ధర్నా వేస్తే మీ యూనిటీ తెలిసేది. మా అసోసియేషన్ ఏడవన్నది? ఒక మహిళ మీద, రకుల్ మీద, సమంత మీద, ముఖ్యం సినిమా ఇండస్ట్రీలో ఉన్న హీరోయిన్ల మీద తప్పుడు కూతలు కూసిన కొండా సురేఖకు బుద్ధొచ్చేలా, అలా స్క్రిప్ట్ ఇచ్చి మాట్లాడించిన రేవంత్ రెడ్డికి సిగ్గొచ్చేలా మీరు ఒక ధర్నాకి పిలిపిచ్చుంటే, ఓ ధర్నా చేసుంటే నిజంగా నా టాలీవుడ్ లో సినిమాలు హీరోలు నిజంగానే హీరోయిజం సినిమాల్లో కాదయా, వాళ్ళ జోలికి వస్తే బయట కూడా హీరోయిజం చూపిస్తారు అనుకునేవాడిని. కానీ ఈ రోజు తోటి మీరంతా ట్విట్టర్ పులులే, అంతకుమించి మీరు హీరోలు కాదు అని నాకు అనిపిస్తుంది. నిజంగా నాగార్జునకి నేను నిజంగా సెల్యూట్ చేస్తున్నా. నా కుటుంబాన్ని రక్షించుకోవడం కోసం నా కర్తవ్యం, మద్దతిచ్చిన సినీ పరిశ్రమకు ధన్యవాదాలు, వెనక్కి తగ్గే ప్రసక్తి లేదు, ఇది వ్యక్తిగతం కాదు, మంత్రి హద్దులు దాటి అనుచితంగా మాట్లాడారు, సమంతకు క్షమాపణ చెప్పారు, మా సంగతి ఏంది, సురేఖ క్షమాపణ చెప్పినా వదిలే ప్రసక్తి లేదు అని చెప్పేసి ఒక హీరోగా సినిమాలనే కాదు నిజ జీవితంలో కూడా హీరోలా నిలబడ్డాడు. ఒక చిన్న పక్షికి ఏదైనా దాడి జరిగితే 10 పక్షులు వస్తాయి. తన కుటుంబం మీద ఒక చిన్న కోడి పిల్లని ఏదైనా గద్ద వస్తే కోడి గద్దతోటి కొట్లాడుతుంది. అట్లాంటిది తనను, తన కొడుకును, తన ఖ్యాతిని, మహిళల్ని అవమానిస్తే నాగార్జున ఎందుకు మౌనం ఊరుకుంటాడు? 100% కొట్లాడతాడు. 100% కొట్లాడితే రేవంత్ అన్న సైన్యం పేరు మీద కొండా సురేఖకి మద్దతుగా సినిమా ఇండస్ట్రీకి రేవంత్ రెడ్డి సైన్యం డైరెక్ట్ వార్నింగ్ ఇస్తుంది. ఇది తెలంగాణలో ప్రతీకారం. పగలు ప్రతీకారాలు ఏ విధంగా రెచ్చగొట్టాలి, ఏ విధంగా మేము ప్రభుత్వం మా చేతిలో ఉంది, ఏ విధంగా వాళ్ళని ఇబ్బంది పెడతామని చెప్పేసి డైరెక్ట్ గా ఇట్లాంటివి డైరెక్ట్ గా పోస్టింగ్లు పెడుతూ భయపట్టిస్తుంటే, ఫ్యాక్షన్ రాజకీయాల్ని తెలంగాణలో రుద్దాలని చూస్తుంటే ఎందుకు మౌనంగా ఉండాలో ఆలోచన చేయండి, ఒకసారి ఆలోచన చేయండి. ముఖ్యంగా మిత్రులారా చాలా విషయాలు చెప్పాలి, చాలా విషయాలు చెప్పాలి. ముఖ్యమంత్రితో కేవీపీ డి అంటే డి, నర్మగర్భ చురకలతో రేవంత్ లేఖ, నా నిబద్ధత గురించి ఒక కాంగ్రెస్ సీఎం కు నేను చెప్పుకోవాల్సిన రావడం బాధాకరం అని చెప్పేసి, మూసీ ప్రాజెక్టు వైఎస్ ఆలోచననే పేదలకు నష్టం కలగకూడదని విరమించుకున్నాం, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయొద్దనే చేపట్టలేదు, నా ఇల్లు బఫర్ జోన్ లో ఉంటే నేనే కూల్చేస్తా, మార్కింగ్ పారదర్శకంగా ఉండాలని ఒక సీనియర్ వైఎస్ఆర్ ఆత్మ కేవీపీ రామచంద్ర చెప్తున్నారు నీ పాలన గురించి.
నిన్ను ఇప్పటికి కాంగ్రెస్ ముఖ్యమంత్రి కూడా చూస్తున్నాడు ఆయన. చంద్రబాబు నాయుడు తొత్తుగానే చూస్తుండు. అందుకనే మార్కింగ్ అనేది పారదర్శకంగా ఉండాలని చెప్తుండు. నీ అధికారుల మీద కూడా నమ్మకమే పోయింది ఆయన మాటలల్లా. ఇంకేమంటుండు, రాష్ట్రాన్ని అప్పులపాలు చేయొద్దు, 1,50,000 కోట్ల నీ కాంగ్రెస్ పార్టీకి నీ ఢిల్లీలకు కప్పం కట్టడం కోసం కాదయా, దాని నుంచి వచ్చే కమిషన్లు, రాష్ట్రాన్ని అప్పులపాలు చేయొద్దు, పేదలకు నష్టం జరగద్దని ఆనాడు వైఎస్ఆర్ ఊకున్నాడని కేవీపీ వైఎస్ఆర్ ఆత్మ చెప్తుంటే రేవంత్ రెడ్డి కొంతమంది జోకర్ గాళ్లను సోషల్ మీడియాలో డబ్బులు ఇచ్చుకుంటూ పెట్టే పోస్టింగ్లను నమ్ముకొని తెలంగాణను లూటీ చేస్తా అంటే ఆకుల శ్రీనివాస్ రెడ్డి లాంటి వాళ్ళు మౌనంగా ఉంటారు? నా మీద ఇప్పటికి ఎన్ని కేసులు అయినాయో లెక్కనే లేదు, ఏ పోలీస్ స్టేషన్ అయినా కూడా తెలియదు. పోలీసు వాళ్ళు అత్యుత్సాహం చూపిస్తుర్రు. అత్యుత్సాహం గుర్తుపెట్టుకోర్రి, గుర్తుపెట్టుకోర్రి. ఒకసారి చూస్తే మీకే అర్థమవుతుంది, మీకే అర్థమవుతుంది. జర్నలిస్టులపై క్రిమినల్ కేసులు పెట్టడం ప్రభుత్వాలు మానుకోవాలి, సుప్రీంకోర్టు అంటుంది. జర్నలిస్టులపై క్రిమినల్ కేసులు పెట్టడం ప్రభుత్వాలు మానుకోవాలి. ప్రభుత్వాలను విమర్శించడం జర్నలిస్టుల హక్కు, విమర్శించినంత మాత్రాన కేసులు పెట్టడం తప్పు అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్తుంది, సుప్రీంకోర్టు చెప్తుంది. కానీ కొంతమంది పోలీసు వాళ్ళు అత్యుత్సాహం చూపించి ఏదో చేయాలనుకుంటుర్రు. పోలీసుల్లారా, పోలీస్ అన్నల్లారా, అక్కల్లారా, మళ్ళీ చెప్తున్నా, మీరు మరీ ఎమోషన్ అయిపోయి కేసులు కడితే మీకు నచ్చింది చేస్తే ఏమైతుంది? కోరుట్లలో ఎస్ఐ కొట్టిందని ఏం పోలీస్ నడుస్తుంది తెలంగాణలో? నిజంగా చెప్తే ఇజ్జత్ మానం పోతుంది. తెలంగాణ పోలీసుల ముఖం ఏడ పెట్టుకుంటారు.